హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. బ్లౌజ్కి పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేయాలో చూడండి వీడియోలో. లైనింగ్ క్లాత్ అండి ఇది. లైనింగ్ క్లాత్ డబల్ ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ చేయాలి. ఫోర్ ఫోల్డింగ్స్ పైన కట్ చేయాలండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా పది ఇంచులు, హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చుతో సహా పది ఇంచులు. ఈ పది ఇంచులు ఈ చివరన కూడా మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా చెక్ చేసుకోవాలి. నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులకు హ్యాండ్ లూజు మార్క్ చేయాలి. ఖర్చు కోసము ఒకటిన్నర మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ వెడల్పు ఎంత అంటే బ్యాక్ పార్ట్ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి. బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నరలోంచి వన్ ఇంచు తీసేస్తాం కదా, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇలా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే ఎనిమిదిన్నర వచ్చేలా అడ్జస్ట్ చేయాలి క్లాత్ని. ఇప్పుడు arm down sorry hand down hand down మూడు ఇంచులు తీసుకోవాలి చిన్న సైజ్ వరకు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులకు మార్క్ చేశాను. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేద్దాం ఈ మార్కింగ్ పైన. ఇప్పుడు ఖర్చుకి ఒకటిన్నర ఇంచు వదిలినాం కాబట్టి ఒకటిన్నర మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఖర్చుకి ఒకటిన్నర వదిలినాను. ఇప్పుడు ఈ హ్యాండ్ ఫోల్డింగ్ నుండి హ్యాండ్ షేప్ తీయాలి కదా, హ్యాండ్ ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీద్దాం. ఒకటిన్నరకు మార్క్ చేసుకొని అక్కడ నుండి స్టార్ట్ చేయాలి ఖర్చు మార్కింగ్ వరకు. ఇది నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలా కటింగ్ కంప్లీట్, అలా మార్కింగ్ అయింది కదండి. ఇప్పుడు పఫ్ కోసం మార్క్ చేయాలి. పఫ్ మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, పెద్ద కావాలంటే నాలుగు ఇంచులు ఐదు ఇంచులు కూడా పెట్టొచ్చు. వాళ్ళు మీడియం పెట్టమన్నారండి కాబట్టి నేను మూడు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇదే మూడు ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేయాలి లైన్ పైనే. ఇలా ఒక లైన్ డ్రా చేసి పఫ్కు కూడా మూడు ఇంచులు మార్క్ చేయాలి. ఈ మూడు ఇంచులు ఈ లైన్ పైన మార్క్ చేయాలి. డబ్బా షేప్లా వస్తుందండి మనకి.
ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ నుండి ఇక్కడ ఈ హ్యాండ్ షేప్ ఉంది కదండి, హ్యాండ్ షేపు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ పైన హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఈ లైన్ ఉంది కదా, మూడు ఇంచుల లైన్ కింద హ్యాండ్ షేప్ పైన హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలండి. ఇప్పుడు పఫ్కి షేప్ తీద్దాం. ఇప్పుడు హ్యాండ్ షేప్ ఎలా తీసినామో అలాగే తీయాలండి. ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇందాక ఇక్కడ మార్క్ పెట్టినాం కదా, హ్యాండ్ షేప్ పైన హాఫ్ ఇంచు ఆ మార్కింగ్ టచ్ అవుతూ లైన్ డ్రా చేయాలి. అంతేనండి. ఇప్పుడు నార్మల్ హ్యాండ్స్ కట్ చేసినాం కదా, నార్మల్ ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్. నార్మల్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మూడు ఇంచులు నార్మల్ పఫ్ కావాలి అంటే మూడు ఇంచులకు మార్క్ చేయాలి. వెడల్పు వచ్చేసి మూడు ఇంచులకు మార్క్ చేయాలి. సేమ్ హ్యాండ్ షేప్ ఎలా తీస్తామో హ్యాండ్కు ఒకటిన్నర ఇంచు, ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ ఎలా పెడతామో అలాగే మార్క్ పెట్టి ఈ విధంగా షేప్ తీయాలి. ఇటు హాఫ్ ఇంచు పైన మార్క్ పెడతాం కదా, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలా మార్క్ చేసామో అలా కట్ చేద్దాం. ఈ మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. పఫ్ ఎక్కడి వరకు పెట్టుకోవాలి, మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా అక్కడ కూడా చిన్న టక్స్ పెట్టుకోవాలండి. పఫ్ ఇక్కడ వరకు పెట్టుకోవాలి, మిడిల్లో టక్స్. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేద్దాం. హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టి చుట్టూ పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందైతే లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి చివరన.
మరలా ఇలా తింపి ఈ లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవాలి. కింద ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులు లైనింగ్ వైపే ఉండాలి. లైనింగ్ వైపే మలిపి స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ పైనే. ఈ స్టిచ్ ఎందుకంటే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. ఇప్పుడు చుట్టూ లూజ్ కుట్టేద్దాం. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చుట్టూ ఈ విధంగా లూజ్ కుట్టేద్దాం. ఇలా లూజ్ కుట్టేసుకోవాలి చుట్టూ. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. సేమ్ ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకుందామండి. జాయింట్ అయిపోయింది. ఇప్పుడు పఫ్ స్టిచ్ చేద్దాం. ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా మనం కటింగ్లో, ఈ టక్స్ నుండి స్టార్ట్ చేయాలి. ఇటువైపు ఈ టక్స్ వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి. మీడియం పఫ్ ఇది. సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా పఫ్ పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. మీడియం పఫ్ చాలా బాగుంటుందండి. ఏ మెత్తడ్ శారీస్కి ఏ శారీస్కి ఏ బ్లౌజ్కైనా సెట్ అయిపోతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you.